నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఆరోగ్య పరిరక్షణ కమిటీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి మార్వాడి సుదర్శన్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఆపరేషన్లు జరిగినా పేషెంట్ల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారని, మెడికవర్లో వారం కింద జరిగిన ఘటన మరవక ముందే మరొకరు అదే ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా సర్జరీ చేసుకోగా వారి వద్ద నుండి సైతం వేలల్లో ఫీజులు వసూలు చేసినట్లుగా తెలుస్తోందని, ఇంత జరిగినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఇటు ఆరోగ్యశ్రీ అధికారులు అటు ఆరోగ్యశాఖ అధికారులు కార్పొరేట్ ఆసుపత్రులకు వంతపాడటం హేయమైన చర్య అని అన్నారు. ఈ విషయంపై NSTV ప్రతినిధులు కరీంనగర్ DMHO వివరణ కోరగా వారు మాట్లాడుతూ తమ దృష్టికి వచ్చిన కంప్లైంట్లపై తాము పక్షపాతం లేకుండా ఎంక్వైరీ నిర్వహించి వారు ఇచ్చిన ఆధారాల ప్రకారం నివేదిక సమర్పిస్తున్నామని తెలియజేశారు. ఈ విషయంపై ఆరోగ్యశ్రీ అధికారి డాక్టర్ రాజు వివరణ కోరగా ఆయన NSTVతో మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా సర్జరీ చేయబడితే ఎవరికీ ఒక్క రూపాయి చెల్లించడానికి వీల్లేదని, ఒకవేళ అడ్మిషన్కి ముందు పరీక్షలు చేయించుకున్నా రిపోర్ట్స్ వచ్చిన అనంతరం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అడ్మిషన్ అయితే ఆ డబ్బులు కూడా తిరిగి ఇవ్వబడతాయని ఆయన తెలియజేశారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు దేవయ్య, మాది ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా.
హ్మ్. ఓకే.
మేము మా అన్నయ్య ఆరోగ్యం బాగలేక కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కింద మా అన్నయ్యని అడ్మిట్ చేసుకొని ఆపరేషన్ చేశారు. మేము 9 తారీఖు నాడు ఇక్కడ జాయిన్ అయినాము.
హ్మ్.
11వ తారీఖు నాడు ఆపరేషన్ చేయడం జరిగింది.
ఓకే.
మమ్మల్ని 15వ తారీఖు నాడు డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత మెడికల్ బిల్ అని, ఈ బిల్ అని, ఆ బిల్ అని ప్రతిదీ బిల్లేసి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇలాంటి బిల్లులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ఒకటి.
ఓకే. హ్మ్.
ఇందులో ఈరోజు కూడా వచ్చాము. ఇవాళ 29వ తారీఖు, 26వ తారీఖు నాడు కూడా ఇక్కడికి రావడం జరిగింది రెండవసారి.
26. హ్మ్.
తర్వాత దానికని ఈ బిల్లులు వసూలు చేశారు.
హ్మ్.
తర్వాత ఇక ఆరోగ్యశ్రీ కింద అని ప్రతిదీ లిస్టు పేపర్ ఇస్తున్నారు వాళ్ళు, కానీ తిరిగి మాకు ఇవ్వడం జరుగుతలేదు అక్కడ. మరి ఇలాంటి సంఘటనలు ఇంకటువంటి జరగకుండా మరి మీరే చూడాలని మా యొక్క విజ్ఞప్తి.
అంటే ఎంతవరకు బిల్లు పే చేశారు మీరు ఇప్పటి వరకు?
మేము ఇప్పటి వరకు దాదాపు 25,000 వరకు మేము హాస్పిటల్లో బిల్లు పే చేయడం జరిగింది. 15th నాడు డిశ్చార్జ్ అయ్యే సమయంలో కూడా వాళ్ళు 30,000 డబ్బులు వసూలు చేయడానికి మమ్మల్ని అడిగారు. 30,000 బిల్ అవుతుంది, మీరు బిల్లు పే చేసి వెళ్ళండి, కింద సార్ ఉంటాడు ఆయన కలవండి, ఎక్కడ సార్ ఉంటాడో అక్కడికి వెళ్ళి ఆయన కలవండి అని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మేము అక్కడ ఎవరిని సంప్రదించలేదు.
ఓకే.
మేము ఎవరికి అప్పుడు మాత్రం పైసలు ఇవ్వలేదు.
ఓకే.
కానీ ఈ బిల్లులు మని మెడికల్ బిల్ అని ఈ బిల్ అని ప్రతిదీ మాత్రం ఇలా బిల్లులు వేసి పంపిస్తూ ఉన్నారు మమ్మల్ని.
ఇప్పుడు అన్ని బిల్స్ మీ దగ్గర ఉన్నాయా?
అన్ని బిల్లుస్ మా దగ్గరే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గరే.
వాళ్ళకి కట్టినయి? అన్ని లేవు.
కొన్ని బిల్లులు మాకు ఇస్తున్నారు, కొన్ని బిల్లులు వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు. ఆ బిల్లులు మాకు ప్రతిదీ బిల్లులు ఇవ్వలేడం లేదు. బిల్లు ఇచ్చినా
అంటే ఇప్పుడు మీరు బిల్లు కట్టినప్పటికి కూడా మీకు బిల్లు ఇవ్వని ఉన్నాయా ఇంకా కొన్ని?
మేము బిల్లు పే చేసినా కానీ ఆ బిల్లు ఉన్న రిసిప్ట్ మాత్రం మాకు ఇవ్వడం జరుగుతలేదు ఇక్కడికి.
ఓకే. అంటే మీరు కట్టిన రిసిప్ట్ అంటే మీరు ఎట్లా ఫోన్పే చేసారా, క్యాష్ కట్టారా?
ప్రతి బిల్లు మా కొన్ని ఫోన్పే ఉంది, ఫోన్పే చేస్తాము, కొన్ని క్యాష్ కట్టాము. అవి ప్రతిదీ ఫోన్పే కూడా మా దగ్గర
స్క్రీన్ షాట్లు ఉన్నాయా అవి? స్క్రీన్ షాట్లు ఉన్నాయా అవి? మీరు
ఉన్నాయి, మా దగ్గర స్క్రీన్ షాట్లు అవన్నీ మా దగ్గరే ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కింద ఇలాంటి సర్జరీలు జరిగినప్పటికీ మా దగ్గర డబ్బులు వసూలు చేయడం ఇది సమంజసం కాదు. మేము ఇచ్చిన డబ్బులను ప్రతి రూపాయి మాకు వచ్చేలా చూసి మాకు న్యాయం జరిపించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఫ్రీ మెడికల్ ఫ్రీ అది ఇది అని చెప్తున్నారు, కానీ మాలాంటి బీద వాళ్ళకి ఏం న్యాయం జరగట్లేదు. మాలాంటి బీద వాళ్ళకు న్యాయం జరిపించాలని మీ యొక్క
ఇటువంటి హాస్పిటల్.
ఇలాంటి హాస్పిటల్ మీద చర్య తీసుకోవాలని మా యొక్క విజ్ఞప్తి. ఇలాంటి హాస్పిటల్ పైన చర్య తీసుకొని మా డబ్బులు మాకు వచ్చేలా చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరేంటండి?
నా పేరు దేవయ్య.
ఏమవుతాడు మీకు?
నాకు అన్నయ్య అవుతాడు.
పేషెంట్ అన్నయ్య అవుతారా మీకు?
పేషెంట్ మాకు అన్నయ్య అవుతాడు.
ఏం పేరు పేషెంట్ పేరు? ఏం పేరు?
శంకర్, ఎర్రెల్లి శంకర్.
శంకర్, ఎడెల్లి శంకర్.
అవును.
ఓకే.
కరీంనగర్లో ప్రైవేట్ హాస్పిటళ్లకు డిఎంహెచ్ఓ మరియు మెడికల్ డిపార్ట్మెంట్కు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగా చాలా దారుణమైన పరిస్థితి. ఇలా మెడికవర్ అనే హాస్పిటల్ ఉన్నది, దీంట్లో ప్రాణాలకు ప్రాణాలు తీస్తున్నారు. అదే కాకుండా ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్కి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా పైసలు వసూలు చేస్తున్నారు. మరే అది మందకృష్ణ మాదిగ కావచ్చు, లేకుంటే వైఎస్ఆర్ గారు చేసిన ఒక కృషి aarogyasri ఫ్రీ ట్రీట్మెంట్, కార్పొరేట్ వైద్యం. మరి అది అందే దాంట్లో ఇలా మెడికవర్ అన్న హాస్పిటల్ వారి దగ్గరికి వెళ్ళి పైసలు వసూలు చేస్తున్నారు. ఏమంటున్నారు? ఇప్పుడు మొన్న మొన్న జరిగిన సంఘటన, అనిల్ అన్న అబ్బాయి చనిపోయాడు, 23, 24 ఏళ్ళ అబ్బాయి. ఏంది రెండు వాళ్ళు, అనిల్ అన్న అబ్బాయి 34 ఏళ్ళ అబ్బాయి, రెండు వాళ్ళు బ్లాక్ అయినాయని అతన్ని ఆపరేషన్ చేసిర్రు. ఆపరేషన్కు వాళ్ళు కప్పిపుచ్చేదానికి ఏవైతే పైసలు వసూలు చేసిర్రో దాన్ని కప్పిపుచ్చేదానికి ఏం చెప్తున్నారంటే, ఇతనికి మెరుగైన వాలేసేదానికి మేము ఈ పైసలు తీసుకున్నామని అంటున్నారు. వాళ్ళే ఇచ్చారు, మేము వాళ్ళు తీసుకున్నారని డిఎంహెచ్ఓ మాట్లాడడం అనేది ఇది సిగ్గుమాలిన చర్య. అదే కాకుండా ఇదానికి ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ కూడా ఈ మాదిరిగా చెప్పడం అనేది ఇది చాలా బాధాకరం. ఇవాళ కార్పొరేట్ హాస్పిటళ్లకు వీళ్ళు చెంచాగిరిగా చేస్తున్నారు. పేదల బతుకులకు జేబుకు చిల్లు కొడుతున్నారు, వారి బతుకులతోటి ఆడుకుంటున్నారు. ప్రభుత్వం పరంగా ఏ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ను తూతు మంత్రంగా చేస్తున్నారు కనుకనే ఆ డాక్టర్ క్వాలిఫైయా అన్క్వాలిఫైయా, లేకుంటే డాక్టర్లు అన్నవారు పేషెంట్ను పూర్తిగా రక్షించకుండానే ప్రాణాలు తీసిరు అన్నట్టుగా మేము భావిస్తున్నాం. మరి ఇక్కడ పూర్తిగా వెల్లడి అయింది. ఏమైంది?
వీళ్ళ దగ్గరికి వెళ్ళి పైసలు వసూలు చేసినట్టుగా ఫోన్ పేలు ఉన్నాయి. మరి రిసిప్ట్లు కూడా ఇచ్చినప్పటికి కూడా ఇవరకు వారి మీద ఎంక్వైరీ పేరుతోటి ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం ఏమైనా చర్య? మరి వెంటనే డిఎంహెచ్ఓ గారికి ఏదైతే ఎంక్వైరీ కమిటీ అంటారు, ఎంక్వైరీ కమిటీ అంటే ఏం చేయాలి? ఇరు వర్గాలు ఎవరు డాక్టర్ సిబ్బంది వీళ్ళ తరపున, తర్వాత ఏ పేషెంట్ అయితే ఉన్నారో కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళది కూడా తీసుకోవాలి. కానీ ఏకపక్షంగా వ్యవహరించడం, డాక్టర్లతోటి కార్పొరేట్ హాస్పిటల్లతోటి కుమ్ముక్కై ఇవాళ పేదల బతుకులతోటి చెలగాటమాడుతున్నట్టు, వారి జేబుకు చెల్లు కొడుతున్నట్టుగా, ప్రభుత్వ పథకాన్ని నీరు గారుస్తున్నట్టుగా కనబడుతుంది. కనుకనే వెంటనే దీని మీద సీఎం గారు చర్యలు తీసుకోవాలి అని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. కరీంనగర్లో కెల్విన్ అనే ఒక హాస్పిటల్ ఉన్నది. ఆ హాస్పిటల్లో ఒక పేషెంట్, ఒక మహిళ, ఆమెకు ఒక వ్యక్తి యాక్సిడెంట్ చేసి హాస్పిటల్కి తీసుకుపోయాడు. కెల్విన్ హాస్పిటల్ అనేది ఆ ప్రైవేట్ ఎవరైతే యాక్సిడెంట్ చేసిండో వానికి దగ్గరలా. మరి ఆ హాస్పిటల్లో ఎమ్మెల్సీ సర్టిఫికేట్, ఆ మెడికల్ సర్టిఫికేట్ అన్నది, మెడికల్ లీగల్ సర్టిఫికేట్ దాన్ని అడిగితే వాస్తవానికి ఫ్రీగా ఇవ్వాలి. కానీ వాళ్ళ దగ్గరికి డబ్బులు వసూలు చేసుకొని ఆ పోలీస్ స్టేషన్కు అప్పచెప్పేదానికి పైసలు తీసుకునడం అన్నది ఇది హేమైన చర్య. మరి దాని మీద ఎంక్వైరీ చేయమని డిఎంహెచ్ఓకు పంపిస్తే డిఎంహెచ్ఓకు కంప్లైంట్ ఇచ్చిన వారిని అడగకుండా ఓన్లీ కెల్విన్ హాస్పిటల్ను తెలుసుకొని వాదే రిపోర్ట్ను బయట పెడుతున్నారు వాళ్ళు సత్యపూసలు అన్నట్టుగా. వాస్తవానికి కెల్విన్ హాస్పిటల్ అన్నది వారి యొక్క లంగతనం, వారి యొక్క దొంగతనం బయటపడ్డది. వెంటనే దీన్ని మూసివేయాలి, దాని మీద చర్యలు తీసుకోవాలి, ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. కానీ ఇవాళ డిఎంహెచ్ఓ అన్నవారు ఆ కెల్విన్ హాస్పిటల్ తోటి కుమ్ముక్కై ఇవాళ రిపోర్ట్స్ అన్నది వన్ సైడ్ ఇచ్చారు. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల పక్షాన ఇయ్యాలి, ఆ బాధితులను తెలుసుకోవాలి. వారిది అడ్రస్ ఉంటుంది, ఫోన్ నంబర్ ఉంటుంది, దానికి వాళ్ళు అప్లికేషన్ పెట్టిన దానికి వాళ్ళు బాధ ఉండేపటికనే ఆ డిఎంహెచ్ఓ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని మీద చర్యలు తీసుకోకుండా వన్ సైడ్ ఇవ్వడం అన్నది ఇది ఏమైనా చర్య? దీని మీద పెద్ద ఎత్తున చర్యలు జరగాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అతి ముఖ్యంగా ప్రైవేట్ ఈ కార్పొరేట్ హాస్పిటల్ ఎవరైనా కావచ్చు, వారి మీద ఎంక్వైరీ అని అన్నప్పుడు బాధితులను అదే మాదిరిగా హాస్పిటల్ సిబ్బందిని ఇద్దరిని కలిపి అడగాలి. కానీ వన్ సైడ్ తీసుకున్నాం అన్నది ఇది హేమైన చర్య. ఇది ఎవరికి మర్మం ఇది తెలుసలేదు. వీళ్ళు కుమ్ముక్కైన తీరు ఇక్కడ కనబడుతుంది. దానికనే వెంటనే ఏ హాస్పిటల్ అయినా కానీ ఆ హాస్పిటల్ యొక్క ఎంక్వైరీ అన్నప్పుడు ఇది వర్గాలను కూర్చోబెట్టి ఎంక్వైరీ చెయ్యాలి అనేదే మేము ప్రధాన NSTV ద్వారా మేము నిలదీస్తున్నాము.
ఇప్పుడు కొన్ని ఘటనల్లో మేము డిఎంహెచ్ఓ గారిని అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, మాకు కంప్లైంట్ వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు వివరణ ఇస్తూ ఉన్నారు. మరి దీని మీద మీరు ఏమంటారు?
వాస్తవానికి కంప్లైంట్ వచ్చినప్పుడు చర్యలు తీసుకుంటున్నా అనే మాట ఏదైతే ఉందో డిఎంహెచ్ఓ ద్వారా అది తప్పు అని నేను అంటున్నాను.
వారు ఆరోగ్యశ్రీ దాంట్లో అక్కడ రాయించుకుంటారు. వారికి చెప్తారు పేషెంట్లకు, మీరు ఇదే రాయండి అని అంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నారు కనుక భయంతో ఏది రాయాలనో అదే రాసిస్తారు. వాళ్ళ దగ్గర రిసిప్ట్లు ఉన్నాయి. ఆ రిసిప్ట్లు మరి ఫోన్ పే చేసినాయి, అవి అన్ని డిఎంహెచ్ఓ మరి కోఆర్డినేటర్ కూడా పంపించినా కానీ దాని మీద చర్యలు తీసుకోకపోవడం అన్నది ఇది సిగ్గుమాలిన చర్య. వీళ్ళు మాట్లాడడం అన్నది కార్పొరేట్ హాస్పిటళ్లకు కొమ్ము కాస్తున్నట్టుగా ప్రజల యొక్క పన్నుతోటి జీతాలు తీసుకుంటున్నారు. మరి వారికి జవాబుదారీగా ప్రజలకు ఎక్కడనైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ తరపున ఉండాలన్నా వీళ్ళు ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొమ్ము కాసుకుంటున్నారు. వారి యొక్క చెంచాగిరి చేసేదానికే ఈ పని చేస్తున్నారు. కనుక ఖచ్చితంగా డిఎంహెచ్ఓ పైన కూడా సీఎంను మేము కోరుకుంటున్నాం, ఎంక్వైరీ పెట్టాలి. ఈ హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీలు ఏవైతే ఉన్నాయో ఎక్కడైతే దుర్యోగం జరుగుతుందో ఆ హాస్పిటల్ నుంచి తీసేయాలి. ఇంకొక అతి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, గతంలో అనిల్ అన్న వ్యక్తి 20 తారీఖు నాడు చనిపోయాడు. 50,000 రూపాయలు కట్టినట్టుగా వాళ్ళు రిసిప్ట్ కూడా చూపించారు, ఫోన్పే చేసినట్టుగా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్లలోనే. మరి అదానికి ఎంక్వైరీ కమిటీ అన్నది వాళ్ళది వాళ్ళే ఆ రాసిన కాగితం మీద డిక్లరేషన్ను తీసుకొని దానికి శ్వేతపత్రం రిలీజ్ చేశారు, మెడికవర్ అన్నది చాలా నీట్గాని. అదే మళ్ళీ 27 మొన్న మొన్న జరిగిన ఈ 27 వారం రోజుల లోపలనే మళ్ళొకటి శంకర్ అని, ఈ శంకర్ అతని కూడా ఆరోగ్యశ్రీలో బైపాస్ సర్జరీ చేస్తే అతని దగ్గర కూడా పైసలు వసూలు చేసినట్టుగా రిసిప్ట్లతో సహా NSTV బయట పెట్టింది. మరి దీని మీద ఇంతవరకు ఎంక్వైరీ చేయకపోవడం, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, మెడికవర్ హాస్పిటల్కు వీళ్ళు అమ్ముడు పోయినట్టుగా ఈ డిఎంహెచ్ఓ ప్రభుత్వ అధికారులు కనబడుతున్నారు. దీన్ని వెంటనే మూసివేయాలని, అదే మాదిరిగా మెడికవర్ హాస్పిటల్లో ఈ ఘోరాలు జరుగుతున్నాయి. ఒక కాడనైతే ఒక పేషెంట్కు మందులు ఇవ్వాలా, ఇంకో పేషెంట్కి ఇచ్చి అతన్ని ఒక అడ్వకేట్ను కరీంనగర్లోనే చంపేశారు. అదే కాకుండా పురుగుల మందు దాగి వచ్చిండని అంటే ఆ మందును అంటే డయాలసిస్ అని పేరుతోటి లక్షలకు లక్షలు దండుకొని అతని ప్రాణాన్ని కూడా మళ్ళీ పైసలు ఇవ్వంటే ప్రాణాలు తీసిన చరిత్రలు ఉన్నాయి. కనుక ఇలాంటి హాస్పిటళ్లకు ట్రేడ్ లైసెన్స్ అనేది ఉన్నట్టయితే ఆ ట్రేడ్ లైసెన్స్ ఏదైతే వీళ్ళు తప్పుడుగా తీసుకొచ్చారు, ఏమంటే సమాజ సేవ చేస్తున్నామని. సమాజ సేవ అంటే ఇక్కడ కరీంనగర్లో కొన్ని హాస్టల్స్ ఉన్నాయి, పేద పిల్లలు ఇక్కడ చదువుతారు, ఆ పిల్లలకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయాలి. మరి పిల్లలకు కూడా ట్రీట్మెంట్ అందించని దుర్మార్గపై హాస్పిటళ్ళు ఇవాళ ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి అంటే ట్రేడ్ లైసెన్స్ లో మినాయింపు తీసుకొచ్చారు, ఒక జియో తీసుకొచ్చారు హైకోర్టు నుంచి. ఏమని అంటే మేము సేవలు అందిస్తున్నామని. వాళ్ళు 25% నిరుపేదలకు ఫ్రీ సేవలు అందించాలి, కానీ ఎక్కడ కూడా అందిస్తలేరే. మరి ఇలాంటి దాని మీద కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. సీఎంతో పాటు హైకోర్టును మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ఏ హాస్పిటల్ అయితే ట్రేడ్ లైసెన్స్ లేవో అవిట్లను వెంటనే ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలని, ట్రేడ్ లైసెన్స్ ఉంటే ఎక్కడనైతే అన్యాయంగా ప్రాణాలు పోతాయో దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అదే కాకుండా హాస్పిటల్ను మూత పెడితే మళ్ళీ ఇంకొక హాస్పిటల్ తెరవకుండా ఉంటుంది. అది జరగాలని మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. అతి ముఖ్యంగా ఇలా బతుకులతోటి చెలగాటం ఆడేది కరీంనగర్లో డాక్టర్లు కానీ డాక్టర్లు హాస్పిటళ్ళు పెట్టారు, మామూలు డాక్టర్లను తీసుకొచ్చి ఇలా బతుకులతో చెలగాటమాడుతున్నారు. వెంటనే ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ ఆరోగ్య పరిరక్షణ కమిటీ జిల్లా కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నాను.
Sir good morning sir.
Good morning.
ఇప్పుడు రీసెంట్లీ 4-5 డేస్ బ్యాక్ కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ హాస్పిటల్లో ఒక ఘటన జరిగింది సార్. రొడ్డా అనిల్ కుమార్ అని చెప్పేసి హార్ట్ ఓపెన్ సర్జరీ ద్వారా హాస్పిటల్లో సర్జరీ చేసిన నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళి చనిపోవడం. దీనిపైన మీరు కూడా హాస్పిటల్లో విజిటింగ్ చేసినట్టుగా మాకు తెలిసింది సార్. దీని మీద మీరేమైనా వివరణ ఇవ్వగలరా
ఇప్పుడు మనకు అడ్వర్స్ న్యూస్ అనేటువంటిది నమస్తే తెలంగాణలో ప్రాణం తీసిన ప్రైవేట్ నిర్లక్ష్యం అనేది తెలుగు పేపర్లో రావడం జరిగింది.
సార్?
వెంటనే I appointed enquiry officer for investigation.
Sir
So in that any medical negligence regarding the treatment and management of the patient అని చూడటం జరిగింది.
sir
So patient is admitted on 6/9/25 for double valve replacement.
okay
So ఈ కేసు విషయంలో ఆల్రెడీ వాళ్ళు నిజామ్స్ హాస్పిటల్లో వైద్యం కోసం వెళ్ళడం జరిగింది.
sir
అక్కడ వాళ్ళు ఇది చాలా క్రిటికల్ కేసు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి డాక్టరు దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే మన మెడికవర్ హాస్పిటల్లో ఉన్నటువంటి సిటీ సర్జను దీన్ని రిస్క్ ఉన్నా కానీ నేను I will do my help అని చెప్పి ఆయన కేసు తీసుకోవడం జరిగింది.
okay
so patient age అనేది 34 ఇయర్సే ఉండడం వల్ల ఇప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ లోపల కవర్ అయ్యేటువంటి అమౌంట్కి ఇప్పుడు ఇతని జీవితం ఎక్కువ ఉంటుంది.
sir sir
ఓల్డ్ ఏజ్ పేషెంట్ అంటేనేమో మనకు ఉండేటువంటి ఒక ఎక్విప్మెంట్ సరిపోతుంది, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేటువంటిది తగ్గి ఉంటుంది.
ఓకే
అదే కనుక యంగ్ వాళ్ళైతే ఎక్కువ జీవించే అవకాశం ఉంటుంది. కాబట్టి బెటర్ వాల్వ్ రిప్లేస్మెంట్ చేసుకుంటే మంచిది అంటే కొంత అమౌంట్ ఖర్చు అవుతుంది అంటే they are accepted and paid some amount to the hospital.
okay sir
తర్వాత పేషెంటు ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. Patient at the time discharge as per the records స్టేబుల్గా ఉన్నాడు.
ఓకే
పేషెంట్ నెక్స్ట్ డే చనిపోలేదండి మీరు అడిగినట్టు. పేషెంట్ ఎక్స్పైర్డ్ 20, సో అతను 11 డేస్ ఆఫ్టర్ సర్జరీ చనిపోయినట్టు మనకు ఎంక్వైరీ రిపోర్ట్లో ఉన్నది.
ఓకే
మనకు ఈ పేపర్లో వచ్చిన అడ్వర్స్ న్యూస్కి మనము స్పందించి ఇమీడియట్గా అదే రోజు మనం ఇమీడియట్గా ఈ ఎంక్వైరీ చేయడం జరిగింది. సో ఇక్కడ మాత్రము మన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ అథారిటీ పరంగా దానికి కావాల్సినటువంటి డిఆర్ఈ అన్నీ కూడా ఉన్నాయి, క్వాలిఫైడ్ డాక్టరు, సో ఇవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకి మానవత దృక్పథంతో వాళ్ళకి మనీ కూడా రిటర్న్ చేయడం జరిగింది అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ ఎంక్వైరీ ఆఫీసర్ గారికి చెప్పడం జరిగింది. ఒకవేళ పేషెంట్ వాళ్ళు ఏమైనా గ్రెవెన్స్ మాకు ఇవ్వలేదు అని ఏమైనా కంప్లైంట్ ఇస్తే మేము వాళ్ళని కూడా ఈ యొక్క ఎంక్వైరీ జరిపి మేము ఇద్దరిది కూడా కూర్చుండబెట్టి మాట్లాడటానికి మాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. సో ఏదైతే అలిగేషన్ ఉన్నది అనేది అది డిస్ప్రూవ్ అయింది. అంటే వైద్యము నిర్లక్ష్యము, తర్వాత డబ్బులు తీసుకున్నారు, ఆరోగ్యశ్రీ కూడా ఉండంగా కూడా ఎక్స్ట్రా మనీ చేసిన దానికని కూడా నేను మీకు కారణాలు చెప్పడం జరిగింది. ఎవరి కూడా ఆరోగ్యశ్రీ వాళ్ళని ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తే మేము వైద్యపరంగా యాజ్ పర్ the norms అంటే ఆరోగ్యశ్రీ కోఆర్డినేట్ వాళ్ళకి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క నోటీస్ వాళ్ళు కూడా సర్వ్ చేయడం జరిగింది. సో రీజన్ కూడా వాళ్ళు వ్యాలిడ్ రీజన్ రాసిచ్చారు. ఏమని, పేషెంట్ యంగ్ పేషెంట్ కాబట్టి లైఫ్ స్టైల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు తెచ్చుకుంటే మంచిది అంటే ఇన్సిస్ట్ చేయలేదు, వాళ్ళు చెప్పిండ్రు తీసుకుంటే మంచిది అని చెప్పారు. సో వాళ్ళు ఒక 50,000 పెట్టడం వల్ల అతని యొక్క ఆయుర్దాయం పెరిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు తెచ్చుకున్నారు. So unfortunately this is a critical case, so patient is expired. So that is why అంటే న్యూస్ అనేది అడ్వర్స్గా పబ్లిక్లో పోవడం వల్ల ఇది వైరల్ అయింది. బట్ ఫ్యాక్ట్స్ అయితే ఇవి.
సార్, బట్ ఈ మెడికవర్ హాస్పిటల్ మీద ఇంతకుముందు కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి సార్. ఇదే హాస్పిటల్లో సర్జరీ చేసుకున్న వాళ్ళు కావచ్చు, ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఆరోగ్యశ్రీ ద్వారా పోయిన వాళ్ళని వీళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకున్నట్టుగా మన దగ్గర వాళ్ళు ప్రజా సంఘాల వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.
మాకు ఏ విధమైనటువంటి చిన్న కంప్లైంట్ వచ్చినా, పేపర్ల అడ్వర్స్ వచ్చినా మేము చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి మేము ఎంక్వైరీ చేస్తున్నాము. దాని ప్రకారంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఒకవేళ కనుక ఎవరైతే బాధితులు లేదా గ్రెవెన్స్ అయిన వాళ్ళు కనుక ఇబ్బంది పడితే మా దృష్టికి తీసుకొస్తే మేము డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆరోగ్యశ్రీ ద్వారా మనము ఆ అమౌంట్స్ వాళ్ళు రాసిన రికార్డును చూస్తూ దాని పరంగా మేము ఆన్సర్ చేయడం జరుగుతుంది.
ఒకసారి ఈ హాస్పిటల్స్ నార్మ్స్ ప్రకారంగా అంటే కొన్ని తప్పులు జరుగుతున్నాయి అని చెప్పేసి ప్రజా సంఘాల వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. దీని మీద కొంచెం వివరణ సార్.
ఇంతకుముందు ఇప్పటికీ చాలా మార్పు అనేది మీరు కూడా సోషల్గా గమనిస్తుండొచ్చు.
Sir,
నేను రాకముందు వేరు, నేను వచ్చిన తర్వాత వేరు. If you division like that.
okay
So నేను వచ్చిన తర్వాత collector is the chairman for the DRA and the member convener CP గారు ఉంటారు, ఐఎంఏ మెంబర్ ఉంటారు. ఎక్కడ కూడా వితౌట్ మనకి ఇచ్చేటువంటి రిక్విసైట్ ఇవ్వడం జరుగుతుంది. ఏమన్నా వయలేషన్ జరిగినట్టుంటే ఇమీడియట్గా ఎంక్వైరీ టీంను పంపించడం జరుగుతుంది. If they violate, we will cease according the instruction of our chairman.
sir, గతంలో కెల్విన్ హాస్పిటల్ మీద కూడా ఎంక్వైరీ జరిగింది. బట్ అక్కడ కూడా వాళ్ళు వన్ సైడే రిపోర్ట్ ఇచ్చారు అని చెప్పేసి ఆరోపణ ఉన్నది సార్ ప్రజా సంఘాల నుంచి.
మేము మెడికల్ నెగ్లిజెన్సీ మీద మాకు కంప్లైంట్ వచ్చినప్పుడు దాని మీదనే ఎంక్వైరీ చేస్తాము.
సార్
ఒకవేళ వ్యక్తిగతంగా ఎవరైనా బాధితులు అంటే వాళ్ళు ఆ బాధలో ఉండి మాకు ఈ విధమైన ఈ హాస్పిటల్ వల్ల జరిగింది అంటే మేము ఎక్స్పర్ట్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం.
సార్
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూపర్ స్పెషాలిటీ ఆఫీస్ అనుకోండి, ఆఫీసర్ అక్కడ ఉన్నటువంటి వైద్యులు వైద్యం చేసినప్పుడు అది సరైనదా కాదా అనే దానికి మళ్ళీ మేము ప్రైవేట్కు పోము.
సార్.
మన దగ్గర ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్లో డాక్టర్ ఉంటే వాళ్ళతోటి చూడడం జరుగుతుంది, ప్రోబ్ చేయడం జరుగుతుంది.
Sir sir
లేదా అవసరమైతే ఉస్మానియా గాంధీ కూడా పంపించి దాన్ని కేస్ షీట్ను రివ్యూ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా సోలోగా డెసిషన్ తీసుకోవడానికి లేదు.
అంటే ఇక్కడ Sir
As per the record only we will go forward.
అంటే ఇక్కడ కెల్విన్ మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే సార్, వాళ్ళు మెడికో లీగల్ సర్టిఫికేట్కి అమౌంట్ తీసుకున్నారని చెప్పేసి బాధితులు వచ్చి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారు మనకి. దీని మీద కూడా మీరు ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ పెట్టారు. బట్ ఎంక్వైరీలో ఏం జరిగిందంటే బాధితులు తమ వివరణ తీసుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
నేనేమంటున్నా, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది, కంప్లైంట్ నాటికి ఏ ఇబ్బంది ఉన్నా మాకు కనుక చెప్తే మేము ఎవరిని కూడా ఉపేక్షించము.
Sir sir
మేము ఎవరికి కూడా ఎమ్మెల్సీ విషయంలో కూడా డబ్బులు ఛార్జ్ వేయవద్దనే మేము చెప్తానే ఉన్నాం.
sir
మీరు కూడా ఎవరైనా అవగాహన లేకపోతే మీరు మీడియా ద్వారా కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా అవగాహన కల్పించండి.
okay sir
జనాలకు అవగాహన లేకపోవడం కూడా ఒక ఇబ్బందికి కారణమయ్యే అవకాశం ఉంటుంది.
okay
వాళ్ళకు రైట్స్ ఉంటాయి, హ్యూమన్ రైట్స్ని ఎవరు కూడా కాలరాయడానికి వీల్లేదు.
okay ఓకే సార్, తప్పకుండా మా సైడ్ నుంచి మేము చేస్తాం సార్. అంటే ఇప్పుడు ఇక్కడ కెల్విన్ హాస్పిటల్ ముఖ్యంగా మేము అడిగేది ఏంటంటే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మీ సైడ్ నుంచి మీరు రిపోర్ట్ చేశారు, ఎంక్వైరీ జరిగింది. బట్ ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే మా ఆరోపణ తీసుకోలేదు, ఇది బాధితుల వివరణ తీసుకోలేదు అంటున్నారు వివరణలో, ఎంక్వైరీలో.
బాధితుల వివరణ తీసుకోకపోతే వాళ్ళు పర్సనల్ కంప్లైంట్ లాడ్జ్ చేయమనండి.
మళ్ళీ చేయమంటారా సార్? ఆల్రెడీ ఇదివరకు ఇచ్చారు, మళ్ళీ చేయమంటారా
వాళ్ళు వ్యక్తిగతంగా ఇస్తే మేము వాళ్ళని వివరణ అడిగినాం, ఏమైనా ఇట్లా జరిగింది అన్నప్పుడు మేము ఏ విధమైన ఛార్జెస్ చేయలేదు అన్నారు వాళ్ళు.
sir? ఓకే
అట్లా కాబట్టి అది వాళ్ళ వివరణ కూడా తీసుకుంటాం కదా. ఇప్పుడు ఒక వ్యక్తి తీసుకున్నాడు అని చెప్పారు, వైద్యపరంగా వాళ్ళు తీసుకున్నారంటే మేము ఏ విధమైన ఛార్జెస్ చేయలేదు అన్నప్పుడు ఇంకా వివరణ ఏం తీసుకోవడానికి ఉంటుంది?
right sir. Sir అంటే ఎంక్వైరీలోనే వాళ్ళని కూడా అడగవచ్చు కదా సార్? అంటే
అవును, అడిగినాం మేము. అడిగితే మేము ఏమి ఛార్జెస్ చేయట్లేదు అన్నారు వాళ్ళు.
అంటే బాధితులని అడగవచ్చు కదా మళ్ళీ అని. బాధితులు
అదేనబ్బా, బాధితులను అడగాలంటే మేము పోయిన దగ్గర హాస్పిటల్లో బాధితులు ఉండరు కదా,
వాళ్ళకు ఫోన్ చేస్తే వస్తారు కదా సార్.
మేము ఎట్లా ఫోన్ చేస్తాం? వాళ్ళకు బాధ ఉంటే వాళ్ళు వచ్చి కాదండి, ఎవరైనా ఇబ్బంది ఉన్నది అంటే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నాము, దానికి తగినటువంటి ఎంక్వైరీ చేస్తున్నాము, దానికి తగినటువంటి అవసరమైతే వాళ్ళకు ఫైన్ చేస్తున్నాము, నోటీసులు సర్వ్ చేస్తున్నాము, అవసరమైతే సీజ్ కూడా చేస్తున్నాము.
అంటే ఎంక్వైరీ ఉన్నట్టు వాళ్ళకి తెలియాలి కదా సార్ ఈరోజు పరంగా.
We are going as per the TEA act 2010.
Okay sir. ఇప్పుడు మనము జరిగిన చర్యల మీద కూడా రిపోర్ట్ అడిగితే కూడా ఇవ్వడం లేదు సార్ సరిగా.
అంటే కొన్ని కాన్ఫిడెన్షియల్ ఉంటాయి, కొన్ని నాన్ కాన్ఫిడెన్షియల్ ఉంటాయి. కాన్ఫిడెన్షియల్ మ్యాటరు మీకు ఇవ్వవలసిన రూల్ ప్రకారం ఉంటే డెఫినెట్గా ఇస్తాము, ఇవ్వలేనప్పుడు ఇవ్వలేము.
సార్
అది కూడా చెప్తాము, ఇవ్వచ్చా ఇవ్వద్దా అని.
సార్
మీరు అడిగే ఒక ఐటెంని బట్టి, అంశంని బట్టి మేము వివరణ మీకు ఇవ్వచ్చా ఇవ్వద్దా అనేది ఉంటుంది.
అంటే ఒక హాస్పిటల్ మీద చర్య తీసుకున్నారు అంటే దాని అర్థం అది పబ్లిక్ అయిపోయినట్టే కదా సార్. దాని మీద మళ్ళీ దాచిపెట్టాల్సిన అవసరం ఉండదు
పబ్లిక్ అయింది అనేది యాక్ట్ అనేది మీకు ఏ యాక్ట్ ప్రకారంగా వాళ్ళని చేసింది అనే దానికంటే మేము యాక్ట్ ఇంప్లిమెంట్ చేసినామా లేదా అనేది మీరు చూడాలి.
సార్.
సోషల్గా మీరు ఇచ్చిన కంప్లైంట్కు మేము రెస్పాండ్ అయ్యి చేసినామా లేదా అనేది మీరు చూసుకోవచ్చు సోషల్గా.
Okay sir, thank you, thank you.
right.
క్లియర్గా చెప్పిన తర్వాత ఏ ప్రొసీజర్ అయినా, అది మెడికల్ కానీ సర్జరీ కానీ ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసేస్తారు. వన్స్ ఒక పేషెంట్ ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసిన తర్వాత ప్రతిరోజు మిత్ర ఆ పేషెంట్స్ దగ్గరికి ఎవరైతే అడ్మిషన్ అయిన పేషెంట్స్, ఆరోగ్యశ్రీ పేషెంట్సే కాదు క్యాష్లో ఉన్న పేషెంట్స్ దగ్గరికి కూడా డైలీ వెళ్ళి మీకు ఇది ఈ ప్రొసీజర్ ఆరోగ్యశ్రీలో వస్తుందా రాదా, మీరు దేనికోసం అడ్మిట్ అయినని వాళ్ళని అడిగి, ఒకవేళ ఆ ప్రొసీజర్ కనుక ఆరోగ్యశ్రీలో వస్తుంది అయితే క్యాష్లో ఉన్న పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీలో అడ్మిట్ కన్వర్ట్ చేస్తాము. ఒకటి. రెండోది ఏంటంటే ఆరోగ్యశ్రీలో అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్స్కి అయ్యేటువంటి ఇన్వెస్టిగేషన్స్ కానీ, మెడిసిన్స్ కానీ, సర్జరీస్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తాము. ఒకవేళ మేనేజ్మెంట్ కానీ, ఎవరైనా హాస్పిటల్స్ కానీ, ఇంకా మిత్రాలే కానీ, ఇంకెవరైనా కానీ పేషెంట్స్ దగ్గర డబ్బులు తీసుకున్నట్టు కనుక ఏమన్నా ఎవిడెన్సెస్ మా నోటీస్కి వచ్చిన పేషెంట్ కంప్లైంట్ కానీ, పేషెంట్ అటెండెన్స్ కంప్లైంట్ కానీ మాకు ఇచ్చేస్తే ఆ విషయాన్ని పరిశీలించి అక్కడ ఏం జరిగిందని చూసి దాన్ని రెక్టిఫై చేసి, ఒకవేళ ఫైనాన్షియల్గా ఏదైనా హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ ఇంకెవరే కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ డబ్బులు తీసుకున్న విషయం మా నోటీస్కి వచ్చి వాటి ఆధారాలతో సహా నిరూపితమైతే ఫస్ట్ వాళ్ళు తీసుకున్న మనీని రిఫండ్ చేస్తాము. సెకండ్ థింగ్, హాస్పిటల్ది కనుక తప్పు అని నిరూపితం అయ్యేది ఉంటే హాస్పిటల్ మీద పెనాల్టీ చేస్తాము, ఫ్లాగ్ రేజ్ చేస్తాము. ఇది డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ కోఆర్డినేటర్గా మేము చేసే పని. అయినా మా విషయంలో కూడా ఒక హాస్పిటల్లో రిపీటెడ్గా ఇవే పనులు జరిగినట్టయితే ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి ఈ విషయాన్ని ఫార్వర్డ్ చేస్తే దానికి సంబంధించిన విషయం మీద మా పై అధికారులు అంతా ఆలోచించి మీటింగ్ పెట్టుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమే కానీ, ఆరోగ్యశ్రీని తప్పలేని పరిస్థితులలో ఎక్కువ కరప్షన్ కానీ లేకుంటే ఇట్లాంటి మనీ కలెక్షన్స్ కానీ ఉండేటట్టయితే వాటి యొక్క ఆరోగ్యశ్రీ యొక్క ఎంపానల్మెంట్ని కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. అది అండి. ఇప్పుడు ఈ పేషెంట్ విషయంలో మాత్రం ఏంటంటే పేషెంట్ అడ్మిట్ అయ్యాడు, సర్జరీ జరిగింది, పేషెంట్ కండిషన్ స్టేబుల్గా ఉన్నప్పుడు డిశ్చార్జ్ అయిపోయాడు. అప్పటి వరకు మా దృష్టికి కానీ, అంటే డీసీ కానీ డిఎం కానీ మిత్ర దృష్టికి కానీ ఎటువంటి డబ్బులు తీసుకున్నట్టు నోటీస్కి రాలేదు. పైగా ఆ పేషెంట్ ప్రతి పేషెంట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఫీడ్బ్యాక్ లెటర్ అనేది ఉంటుంది. ఆ లెటర్లో పేషెంట్ వాళ్ళ అటెండెన్సే రాసిస్తారు, మీ దగ్గర ఎటువంటి అయినా డబ్బుల ఖర్చులు అయినాయా లేదా అనేది క్లియర్గా దాంట్లో ఒక ఫామ్ మీద పేషెంట్స్ యొక్క అటెండెన్స్ స్వహస్తాలతో రాస్తారు. అటువంటి ఫీడ్బ్యాక్ లెటర్లో కూడా ఎటువంటి మనీ కరెక్షన్ మా దగ్గర ఇంత డబ్బులు అయినాయి ఖర్చు అయిన విషయం కానీ ఎటువంటిది లేదు. సో ఇదే విషయం మీద DM&HO గారు ట్రస్ట్ నుంచి మాకు ఆదేశాలు వచ్చినాయి, వాటి గురించి ఎంక్వైరీ కంప్లీట్ చేశాము. ఆ రిపోర్ట్స్ని అటు DM&HO గారికి అటు ట్రస్ట్కి ఫార్వర్డ్ చేశాము. ఒక్కసారి మా పై అధికారులు ఏమైతే దాని మీద విచారణ జరిపి ఏం యాక్షన్ తీసుకోమంటే, లేకుంటే ట్రస్ట్ నుండి యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం. వాళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటే డెఫినెట్గా తప్పు ఏది జరిగినా అది చిన్న హాస్పిటల్ అయినా పెద్ద హాస్పిటల్ అయినా కార్పొరేట్ హాస్పిటల్ అయినా దాంట్లో ఇన్వాల్వ్ అయిన మిత్రాలైనా హాస్పిటల్ సిబ్బంది అయినా వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను చెప్పేది ఏంటంటే ఈ ఇంటర్వ్యూస్లో ఏ పేషెంట్ అయినా సరే మీరు ఒక ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు వచ్చినటువంటి జబ్బు గురించి ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ జబ్బు జరగడానికి ముందు అయ్యే టెస్ట్లకి మనీ కలెక్షన్ చేసి, మనీ అంటే టెస్ట్లకి డబ్బులు తీసుకొని, ఒకవేళ ఆ టెస్ట్లలో కనుక ఆ డయాగ్నోజ్ అయిన జబ్బు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గుండె నొప్పి వచ్చింది, గుండె నొప్పి వచ్చిన తర్వాత యాంజియో చేశారు, యాంజియోలో నార్మల్ ఉంది, మెడికల్ మేనేజ్మెంట్ ఉందంటే దానికి పేషెంట్ డబ్బులు కట్టుకోవాల్సి వస్తుంది. లేదు దాంట్లో బ్లాక్స్ ఉన్నాయి, స్టంట్స్ కానీ లేకుంటే triple vessel valve disease diagnose అయితే బైపాస్ చేయాల్సిన వచ్చినప్పుడు ఆ యాంజియోకి పెట్టుకున్న 10,000 రూపాయలు కానీ, ఎంత 5,000 కానీ 10,000 కానీ ఒక్కసారి పేషెంట్ ఆరోగ్యశ్రీలోకి అడ్మిట్ అయినప్పుడు కంపల్సరీగా వాళ్ళ మనీ వాళ్ళకి ఇచ్చి కంప్లీట్గా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసేసి సర్జరీస్ చేసేసి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి అయ్యేటువంటి బస్ ఛార్జెస్ కూడా ఎక్స్పెన్సెస్ ఇచ్చేసి వాటికి సంబంధించిన 5 నుండి 7 రోజులు, అవసరమైతే 15 రోజులు పేషెంట్ యొక్క కండిషన్ బట్టి ఉచితంగా మందులు ఇచ్చి పంపిస్తారు. ఇట్లాంటి విషయాలల్లో ఎవరికైనా పేషెంట్స్ కానీ ఎవరికైనా కానీ ఇబ్బంది అయ్యేది ఉంటే ప్రతి హాస్పిటల్లో మిత్ర ఉంటాడు. మిత్రాన్ని మీకు 24/7 హాస్పిటల్లో అందుబాటులో ఉంటాడు. మిత్రాన్ని సంప్రదించండి. ఒకవేళ మిత్ర కూడా మీరు సంప్రదించిన మీకు సరిగ్గా రెస్పాండ్ కాకుంటే వాళ్ళపైన టీమ్ లీడర్ ఉంటాడు. ఒక 5-10 హాస్పిటల్కి ఒక టీమ్ లీడర్ ఉంటాడు. అట్లా ఆ టీమ్ లీడర్స్ కూడా వాళ్ళని సంప్రదించిన మీకు ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళపైన డిఎం ఉంటాడు, డిస్ట్రిక్ట్ మేనేజర్. ఆ డిస్ట్రిక్ట్ మేనేజర్ పైన డీసీగా ఒక డాక్టర్గా నేను ఉంటాను. సో ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్లో మొత్తం మీద 76 ఎంప్లాయీస్ ఉన్నారు, మిత్రాలు, టీఎల్స్, డిఎమ్స్ కాపీ. మీకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా మిత్రాస్ కానీ, టీఎల్స్ని కానీ, డిఎంని కానీ, నన్ను కానీ సంప్రదించవచ్చు. ఆరోగ్యశ్రీలో కవర్ అయ్యే ప్రతి పేషెంట్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టద్దనే ఉద్దేశంతో గవర్నమెంట్ పేదవాళ్ళకి కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి ప్రోగ్రాం ఆరోగ్యశ్రీ. దీంట్లో ఎవరు ఎటువంటి రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నన్ను సంప్రదించండి.